అబద్ధాలాడితే ఆడపిల్లలు పుడతారంటారు. ఈ లెక్కన రాహుల్ గాంధీకి పొరపాటున పెళ్ళైతే వందల మంది ఆడపిల్లలు పుడతారు. అయినా ఈ పాతకాలపు సుత్తి సామెతని రాహుల్ గాంధీకి వాడి అమ్మాయిల్ని ఇన్సల్ట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన అబద్ధాలకి అంతులేదు. ఈ వీడియో చూసి రాహుల్ గాంధీని ఏమనాలో మీరే చెప్పండి.
When Gandhiji was thrown out of the train in England, so my great grandfather and his cousins decided that they would go to the railway station, Allahabad railway station, and throw some Britishers out of first class.
<laughs> Acha.
Yeah. So they went there and they pulled some Britishers out and threw them out of first class. It's not known. But
చూసారా, ఇంగ్లాండ్లో గాంధీజీని ట్రైన్లో ఫస్ట్ క్లాస్ నుండి బయటికి తోసేసినప్పుడు
దానికి ప్రతీకారంగా తన ముత్తాత అంటే జవహర్లాల్ నెహ్రూ అలహాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్లి కొంతమంది బ్రిటిష్ వాళ్ళని ఫస్ట్ క్లాస్ నుంచి బయటికి గెంటేశారని చెప్పారు. వినడానికి ఈ కథ చాలా బాగుంది కదా, కానీ అసలు నిజమేంటో చూద్దాం రండి. నిజానికి మహాత్మా గాంధీని రైలు నుండి బయటకు తోసేసిన సంఘటన జరిగింది ఇంగ్లాండ్లో కాదు, సౌత్ ఆఫ్రికాలో. అది జరిగింది జూన్ 7, 1893న. సరే, దేశం పేరు పొరపాటున చెప్పు ఉండొచ్చు అనుకుందాం, కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ సంఘటన జరిగినప్పుడు ప్రతీకారం తీర్చుకున్నారని చెబుతున్న నెహ్రూ గారి వయసెంతో తెలుసా? కేవలం 3 ఏళ్లు. ఒక్కసారి మీరే ఆలోచించండి, 3 ఏళ్ల పిల్లాడు అలహాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్లి బ్రిటిష్ వాళ్లను ట్రైన్ నుంచి బయటకు తోసేయడం సాధ్యమేనా? రాహుల్ గాంధీ గారు అబద్ధాలాడితే అతికినట్టుండాలి. నెక్స్ట్ టైం బాగా ఆడడానికి ట్రై చేయండి. మీరు చేస్తారు, మాకు తెలుసు. జోకులు పక్కన పెడితే ఒక్కోసారి ప్రశంసల కోసం నాయకులు చరిత్రని ఎలా తమకు అనుకూలంగా మార్చేస్తారో చూశారు కదా. నిజానిజాలు తెలుసుకోకుండా ఇలాంటివి విన్నప్పుడు మనం కూడా నమ్మేస్తాం. కేవలం ప్రశంసల కోసం ఇలా చరిత్రను మార్చేయడం సరైనదేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.